మా ఇంట్లో పండగ షాపింగ్ మొదలైపోయింది.
పదివేలు ఇచ్చాను, చాలా పోతే మళ్ళీ డబ్బులు నేను ఫోన్పే చేస్తాను, చెప్పండి.
సరే సరే, ఫోన్ చేస్తానులే. పండగ దగ్గర చేసి తీసుకుంటే మోడల్స్ కూడా అయిపోతాయి. అందులోని పండగ కదా, చాలా రష్గా ఉంటాయి షాపులు కూడా. ముందే తీసుకోండి అని డాడీ మాకు పిల్లలకి బట్టలు తీసుకోమని డబ్బులు ఇచ్చారు. ఇది న్యూ ఇయర్కి మూడు రోజుల ముందు, కానీ అప్పటికే షాపింగ్ మాల్స్ అయితే జనాలతో ఫుల్గా కిటకిటలాడుతున్నాయి. ఎంత రష్ ఉందో.
ఆద్విక్ ఈసారి నుంచి గాగ్రాలే ఎక్కువగా తీసుకుందాం అనుకుంటున్నాను, ఎందుకంటే ఇవైతే తర్వాత హాఫ్ శారీకి కూడా యూస్ చేసుకోవచ్చు కదా.
మాకైతే ఇది బాగా నచ్చింది, అందువలన ఇదే తీసుకున్నాము. పిల్లలు నలుగురికి బట్టలు తీసేసరికి పదివేలు అయిపోయాయి.
పిల్లలకి డ్రెస్సులు సెలెక్ట్ చేసేసరికి మూడు గంటలు పట్టేసింది. ఇంకా పిల్లలకి ఆకలేస్తుందని ఇంటికి తీసుకెళ్లిపోయాము.
వీళ్ళని ఇంట్లో దేపెట్టేసి ప్రశాంతంగా డ్రెస్సులు సెలెక్ట్ చేసుకోవచ్చు అని నేను మా వదిన అనుకున్నాము.
కానీ అప్పటికే మా వారు ఫోన్ కాల్స్ అనమాట, ఈవినింగ్ ప్రోగ్రామ్ ఉంది నువ్వు త్వరగా రావాలని.
సరే డాడీ నేను తర్వాత మా ఊళ్ళో తీసుకుంటానులే అంటే మా డాడీ ఏమో సీరియస్ అవుతున్నారు, నువ్వు ఇప్పుడే తీసుకోవాలి, ఇక్కడే తీసుకోవాలి, తర్వాత అంటే తీసుకోవు అని ఆరు వేలు ఇచ్చారు. మా డాడీకి తెలుసు నేను బద్దకించేస్తానని, ఇప్పటికీ షాపింగ్ అవ్వలేదు.